తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కళలు, ఆర్ట్స్, సైన్స్, రీసెర్చ్, గణితము, లా, మెడిసిన్, ఇంజనీరింగ్ ఇలాంటి విభాగాల్లో చదువుకునే విద్యార్థులకు విశేషమైన విజయాలు వరించబోతున్నాయి. మీరు ఏ పని చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజుల్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే ఉద్యోగస్తులకు మీ యొక్క నిర్ణయాలలో తడబాటు ధోరణి కనబడుతోంది. అంటే డైలమాలో ఉంటారు. ఇది కాంక్రీట్ గా ఇది డెసిషను అని చెప్పలేని పరిస్థితి కనబడుతోంది. కానీ మీరు ఎవరికైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు మీ సహచరులతో కానీ లేదా మీ బాస్తో కానీ కమ్యూనికేట్ చేసేటప్పుడు మాత్రము క్లారిటీగా ఉండండి. మిగతా విషయాల్లో స్పష్టత లేకపోయినా పర్వాలేదు, కానీ ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే ఆ వాణిజ్య రంగంలో మీకు పెట్టుబడుల విషయంలోనూ మార్కెట్లో మీ యొక్క వస్తువులు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అంటే మీ ఐటమ్స్ ట్రాన్సిట్లో వెళ్ళేటప్పుడు ఏదైనా జరగచ్చు, లేదా మార్కెట్లోనే ఏదైనా మతలబు జరిగే అవకాశంతో పాటు ఆ కొంచెము అటు ఇటు ఇబ్బందులు కలగడము, ఆ ధన నష్టం పోయే అవకాశము గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటుగా మీరు ఏదైనా ఒప్పందాల మీద అంటే మార్కెటింగ్ విభాగంతో, మార్కెటింగ్ ఏజెంట్తో మాట్లాడేటప్పుడు కానీ లేదా అక్కడ ఏదైనా అగ్రిమెంట్ మీద సంతకం చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. వాళ్ళు మోసం చేసే అవకాశం ఎక్కువగా కనబడుతోంది, దానికి గురి కాకండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక అన్యోన్యమైన వాతావరణమే కనబడుతోంది. ఎటువంటి అపార్థాలు కానీ ప్రమాదాలు కానీ ఈ సమయంలో కనబడటం లేదు. రాజకీయ పరంగా చూసినట్టయితే అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. మీ పట్ల ప్రజలకు కానీ ఆ మీ అధిష్టానంలో కానీ మంచే జరి మంచిగానే ఉంది, కానీ పెద్దగా ఎటువంటి ఆ వివాదాస్పదంగా ఏమీ కనపడటం లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఆ బుధ మంత్రం తప్పనిసరిగా చదువుకుని దానంగా ఆకుపచ్చని వస్త్రాలు, ఆకుపచ్చని పప్పు ధాన్యాలు, కాయగూరలు కానీ దానంగా ఇచ్చినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. మంత్రము ఓం శ్రీ బుధాయ నమః. దీన్ని ఇరవై ఒక్కసార్లు తప్పనిసరిగా ప్రతిరోజు పఠించే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ మీ యొక్క ఆ మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క ఆ మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.